బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివ. ఓం నమః శివాయ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ప్రతి వ్యక్తి జీవితంలోనూ కూడా కొన్ని సుఖాలు, కొన్ని దుఃఖాలు, కొన్ని అదృష్టాలు, కొన్ని దురదృష్టాలు ఉంటాయి. అససాముద్రికంలో కూడాను నాకు ధనరేఖ లేదు, నాకు ఆయుష్ రేఖ తక్కువ ఉంది, నేనంత గొప్ప అదృష్టవంతుని కాను అని బాధపడేటువంటి వాళ్ళకి అదృష్టవంతులకు ఆపదలు కూడా సంపదలుగానే వస్తాయన్నట్టుగా గోళ్లల్లో గనక అదృష్టం ఉంటే ఈ అరచేతిలో ఉండేటువంటి రేఖల ప్రభావం అంత గొప్పగా పనిచేయదు. కాబట్టి ప్రతి వాళ్ళు గోళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోండి. గోళ్ళు గనక బాగా ఉంటే అదృష్టం వన్నె తెస్తుంది, దురదృష్టం పారిపోతుంది అని కూడా చెప్పవచ్చు. అయితే గోళ్ల రూప సౌష్ఠవం ఎలా ఉంటే మంచిది? నిడివి దీర్ఘమైనటువంటి గోళ్ళు చక్కగా ఉండాలి. గోళ్ళు దాని మీద పాలిపోయినట్టుగాను గీతలు గీసినట్టుగాను రాకూడదు. అలా రాకుండా ఉండటానికి గోరింటాకు అని చెప్పేసి మనం శాస్త్రంలో చాలా గొప్ప విశేషకరమైన ప్రభావం ఇస్తుంది. గోరింటాకు కోసి నెలకు ఒకసారి శుభ్రంగా మీరు రుబ్బించి, కోన్స్ కాదండి, గోరింటాకు ఆకు కొనండి, లేకపోతే ఆకు కోసుకురండి. శుభ్రంగా దాంట్లో కొద్దిగా చింతపండు, కొద్దిగా మజ్జిగ చుక్క వేసి రుబ్బండి. చాలా చక్కగా పేస్ట్ లాగా తయారవుతుంది గోరింటాకు. ఆ గోరింటాకును మీరు చక్కగా పెట్టుకోండి. ఈ చేతి వేళ్ళకి, గోళ్ళకి, అరిచేతిలోను ఇక్కడ మొత్తం పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే ఏమవుతుందంటే శక్తితత్వం అవుతాయి చేతులు. కుజదోషాలు కనుక ఉంటే పటాపంచలైపోతాయి జ్యోతిష శాస్త్రరీత్యా. గృహం కావలసిన వాళ్ళకి గృహం వచ్చి తీరుతుంది. గోరింటాకు అనేది గనక ఎప్పుడూ గనక మీరు గనక పెట్టుకునే అలవాటు చేసుకుంటే గృహం లేని వాళ్ళకి గృహం వచ్చేట్టు చేస్తాడు భగవంతుడు. పెళ్ళి కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు త్వరగా అవుతాయి. ఆ యొక్క కుజదోషం ఉన్న వాళ్ళకి కూడాను కుజదోషం పోతుందని మనకు శాస్త్రం చెబుతుంది. గోళ్ళు అందంగా తయారవడానికి సహకరించే గొప్ప ప్రక్రియ గోరింటాకు. ఇక్కడ గోళ్ళ విషయంలో అందంగా గోళ్ళున్నప్పుడు వీళ్ళు కోపతాపాలకు గురికారు. అందమైన గోళ్ళున్న వాళ్ళకి తొందరగా కోపం రాదు. ఎంతో ఓర్పుగా నేర్పుగా వ్యవహరిస్తూ ఉంటారు.
కష్ట సుఖాల్లో కూడా మరొకరికి చేదోడు వాదోడుగా ఉంటారు. వీళ్ళ యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. సాధారణంగా హృదయ దౌర్బల్యంతో గుండె నొప్పి వ్యాధి వచ్చే అవకాశాలు కూడా లేకుండా పోతాయి. గుండె నొప్పి రాకుండా కాపాడే శక్తి కూడా గోళ్ళ నుంచే మనకు సంక్రమిస్తుంది. గోళ్ళు గనక బలహీనంగా ఉండి పట్టుకోగానే ఇట్లా తెగిపోతూ ఉంటే హృదయ దౌర్బల్యం వస్తుంది. తెలియకుండా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చి గుండె పట్టేసింది, హాస్పిటల్కి పోదామని 1,00,000 రూపాయలు వదిలిస్తారు. ఆ 1,00,000 రూపాయలు వదిలించకుండా ఉండాలంటే గోళ్ళకి గోరింటాకు పెట్టుకునే అలవాటు చేసుకోండి. హృదయ దౌర్బల్యం తొలగిపోతుంది సుమా అని చెప్పేసి కూడా గట్టిగా చెప్తున్నాను. పొడవు కంటే కూడా కొంత వెడల్పు అధికంగా ఉండి తట్ట మాదిరిగా కనిపించే గోళ్ళు కూడా ఉంటాయి కొన్ని, తట్టలాగా. ఇలాంటి వాళ్ళు ఏదో ఒక శాస్త్రానికి సంబంధించినటువంటి జ్ఞానం పరిపూర్ణంగా సంపాదిస్తారంటోంది శాస్త్రం. చొరవ, చురుకుదనం, సమయస్ఫూర్తి, ఆదర్శాలు, చక్కని ఆచరణ కలవారై చక్కటి జీవితాన్ని గడుపుతారు. తట్టలాగే ఉండటం, ఇట్లా ఉండి ఇట్లా తట్టలాగే అలా ఉన్న గోళ్ళున్న వాళ్ళు చాలా మంచి యోగాన్ని పొందుతారు అని చెప్పేసి శాస్త్రం. ఆరోగ్యం కూడా పర్వాలేదు, ఉత్తమమైనటువంటి జాతకం అని చెప్పేసి చెప్పచ్చు. అలాగే పొడవుగాను, మధ్య భాగం కొద్ది ఉబ్బిగాను, కింది భాగం వేళ్ళు వైపు కొంత వంగిన గోళ్ళున్న వాళ్ళు నిజంగా నిస్వార్థులు. అంటే చివరి భాగం వంగినట్టు ఉంటుందండి, ఇట్లా పై భాగం వెడల్పుగా ఉంటుంది, కింద ఇట్లా ఉంటుంది. అలా గోళ్ళున్న వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు నిస్వార్థులుగా ఉంటారు. స్వార్థం అనేది వాళ్ళకి తెలియదన్నమాట పాపం. పరోపకారులుగా ఉంటారు. నిర్మలమైన, ఉదాత్తమైన, సువిశాలమైన గుండె కలిగిన వాళ్ళుగా ఉంటారు. చాలా ఉదాత్తులు, ఉత్తములు. వీరిలో కొద్దిగా నిస్సత్తు ఉంటుంది అప్పుడప్పుడు. కంఠ సంబంధమైనటువంటి రుగ్మతలు వస్తాయి, కొద్దిగా త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. వాళ్ళు పుక్కిలించి ఉప్పు వేసుకొని వేడినీళ్ళు రంగరించి ఉమ్మేస్తే సరిపోతుంది. ఆ రెమెడీ అన్నమాట కంఠ సమస్యలు పోవడానికి. ఇవన్నీ కూడా హస్త సాముద్రికంలో గోళ్ల యొక్క విలువను గ్రహిస్తూ ప్రతి వాళ్ళు తమ ఇళ్లల్లో గోరింటాకు చెట్టు వేసుకోవచ్చు, తప్పులేదు. చక్కగా గోరింటాకు రుబ్బిచ్చి పెట్టుకోండి. మీ యొక్క జాతకరీత్యా సంభవించే దోషాలన్నీ కూడా పోతాయని చెప్పేసి చెప్తూ మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అదృష్టం అరచేతిలో అనేటువంటి అంశరీత్యా చెప్పుకుందాం.
సర్వే జనా సుఖినో భవంతు.